ఓం అండి, నమస్తే. ఓం శ్రీ గురుభ్యో నమః. yoga కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనము ధ్యానం చేద్దాం. ఓంకార ధ్వని ఉచ్చారణ, ఓంకార ఉచ్చారణతో ధ్యానం చేద్దాం. అయితే ఓంకారం ఉచ్చారణ చేయకముందు కొంతసేపు శ్వాసలు నెమ్మదించి శరీరాన్ని గమనిస్తూ నెమ్మది అది ఎలా చేయాలి, ఎలా మనము రోజు ఐదు నిమిషాలే టైం ఉంది, లేదు నాకు మ్యాక్సిమం ఐదు పది నిమిషాల కంటే ఎక్కువ టైం లేదు, నేను ధ్యానం చేసుకోవాలనుకున్నాను, ప్రశాంతతను పొందాలనుకున్నాను, ఆ డివినిటీని నేను పొందాలనుకున్నాను అనుకున్న వాళ్ళకి ఈ యొక్క సాధన బాగా ఉపయోగపడుతుంది. మీరు రోజు చేసి చూడండి, దాని బెనిఫిట్ ఎంతగా ఉంటుంది. షార్ట్ కట్లో ఐదు నిమిషాల్లో ఎంత బెనిఫిట్ వస్తుంది. మీలో ఆ డివోషన్ అంటే గుళ్ళకి వెళ్తేనే వస్తుంది అనుకునే కాకుండా లోపల మనలో కూడా ఆ డివినిటీ ఉందనే రికగ్నైజ్ చేసుకునే కెపాసిటీ ఓంకార ధ్వని సాధన ద్వారా లభిస్తుంది. Now both the hands in జ్ఞానముద్ర, రెండో చేతిలో జ్ఞానముద్ర. పూర్తి శరీరాన్ని ధ్యానించాలి. ఒకసారి మన శరీరాన్ని లోపల పూర్తిగా గమనించాలి. శరీరం తేలికగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి, గమనిస్తూ ఉండాలి. శరీరం బరువు అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి, గమనిస్తూ ఉండాలి. శ్వాసలు వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ శరీరం తేలిక అవుతుంది. పూర్తి ఏకాగ్రత అంతా శరీరం పైన మాత్రమే. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస మీదకి మనము వెళ్తున్నాం. శ్వాసను గమనిస్తూ ఉండాలి. పూర్తి ధ్యాస అంతా శ్వాస పైన మాత్రమే. ఏ ఆలోచనలు చేయకూడదు, కేవలం శ్వాస మీద ధ్యాస.
ఇప్పుడు నెమ్మదిగా ఆజ్ఞా చక్రం పైన రెండు కనుబొమ్మల మధ్య దృష్టిని నిలపాలి. Concentrate between eyebrow center. Gaze at Ajna chakra, Guru chakra, the command center. మీరు ఎప్పుడైతే ఆజ్ఞా చక్రం పైన ధ్యాస ఉంచుతారో ఒక రకమైన దివ్య ప్రకాశం మనకు గోచరమవుతుంది. అది ఏ ఓం యొక్క ప్రకాశం. పూర్తి ఏకాగ్రత అంతా ఆజ్ఞా చక్రం పైన ఉంచుతూ దీర్ఘ ఓంకార ఉచ్చారణ చేద్దాం. దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ ప్రతి ఉచ్చారణకు మధ్యలో శ్వాసను తీసుకోవాలి. ఒక లయబద్ధంగా ఓంకార ఉచ్చారణ చాంటింగ్ చేయాలి. ఆజ్ఞాచక్రం పైన ధ్యాస ఉంచుతూ దీర్ఘంగా శ్వాస తీసుకోవాలి. ఓ పరం శాంతి. నెమ్మదిగా జాగృతి అవుతూ కళ్ళు తెరిచే ముందుగా రెండు చేతులు ప్రణాముద్రలోంచి ఓం చెప్పుకుని పామింగ్ చేసుకోవాలి. ఇట్లా కళ్ళకు అద్దుకోవాలి. మూడు సార్లు మకారోచ్చారణ. మకాన్ని ఇట్లా మసాజ్ చేసుకోవాలి. మకం హెయిర్ని మసాజ్ చేసుకోవాలి మూడు మూడు సార్లు. అలాగే చెవుల్ని మసాజ్ చేసుకోవాలి మూడు మూడు సార్లు. గొంతుని మసాజ్ చేసుకోవాలి మూడు మూడు సార్లు. మెడను, పూర్తి శరీరాన్ని. ఓం ఓం. చూసారు కదా, ఓంకార ఉచ్చారణ తొమ్మిది సార్లు, పద్దెనిమిది సార్లు, ఇరవై ఏడు సార్లు ఉచ్చారణ. అలాగే లయబద్ధంగా చేయాలి, త్వరపడకూడదు. ఇన్ని నంబర్లు కంప్లీట్ చేసేయాలి, నాకు ఐదు నిమిషాలు టైం ఉంది వెళ్ళిపోవాలి అనుకోవద్దు. తొమ్మిది సార్లు ఉచ్చారణ, తొమ్మిది సంఖ్య తీసుకో, శరీరంలో ఉన్న రోగాలన్నీ తొలగిపోతాయి. రెగ్యులారిటీ మెయిన్ ఇంపార్టెంట్. తొమ్మిది సార్లు చేస్తే రెగ్యులర్ చాలు. అంటే దానికి చేసే ముందు, అంటే ఆ యొక్క ఎనర్జీ డిసెండ్ అయ్యే ముందు కాస్త ప్రిపరేటరీ చేయాలి మనకి స్టెప్స్ ఏది, శరీరాన్ని గమనించాలి, శ్వాసల్ని నెమ్మదించాలి. అప్పటికి ఆలోచనలు కామ్ అయిపోతాయి, బ్రెయిన్ వేవ్స్ అని అయిపోతాయి. ఆ టైంలో ఓంకార శక్తి మనకు లభిస్తే చాలా బాగుంటుందని ఇది ఉద్దేశం. రైట్? చాలా బాగుంది కదా, మీకు నచ్చిందా? కామెంట్లు పెట్టండి. మెల్లమెల్లగా మీకు కావాల్సినవన్నీ మనము చేసుకుందాం. ఓం శాంతి.